నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ముడుగు మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించినటువంటి మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి కార్యకర్తలు సామాన్యంతో పనిచేసిన మన టిఆర్ఎస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని గెలుస్తామని అన్నారు.
మీ కుటుంబ సభ్యులుగా పనిచేశా. నేను ఎన్నడూ కూడా కలెక్టర్గా పనిచేసినా, మీ కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములాగా పనిచేసిన, గట్టిగా చాలా మంది ముఖాలు పరిచయం, అందరి పేర్లు పరిచయం, అందరితో పాటు ఎన్నోసార్లు కలిశాను నేను. మరి ఆ సందర్భంగా ఏదైతే అభివృద్ధి మార్గంలో గజ్వేల్ ఇవాళ దేశంలోని అభివృద్ధి పథంలో నడిపిన దానిలో అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మీతో పాటు పనిచేశాను. ఇవాళ ఏ గడ్డనైతే నాకు ప్రతిష్ట ఇచ్చిందో, ఏ గడ్డనైతే నాకు ఇవాళ చేస్తా ఉన్నా, మరి ఇక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్గా నాకున్న అనుభవాన్ని, పరిచయాలను ఇంకా మెదక్ని అభివృద్ధి పథంలో నడిపే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆలోచనలకు అనుకూలంగా, మన హరీష్ గారి సూచనలతో, మీ స్థానిక నాయకత్వంతో, మన పార్టీ ఉమ్మడి కుటుంబ సభ్యులందరి సూచనలతో ఈ అభివృద్ధిని కంటిన్యూ చేస్తాం, అభివృద్ధిని కొనసాగిస్తాం. ఇంకా గజ్వేల్ని అభివృద్ధి చేసే మార్గంలో నాకు ఇంకా భాగస్వామ్యం దొరికే అదృష్టం ఇవాళ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కలిగినందుకు సంతోషిస్తా ఉన్నాను. మరి ఏదైతే మనం అభివృద్ధి చేస్తున్నామో, తెలంగాణ రాకముందు గజ్వేల్ ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చినాక గజ్వేల్ ఎట్లా అయిందనే దానికి ఇవాళ ఒక్కసారి మనందరం కూడా గుండె మీద చేసుకుని ఒక్క నిమిషం ఆలోచిద్దాం. మరి అప్పటి గజ్వేల్ ఎట్లా ఉంది, ఇప్పటి గజ్వేల్ ఎట్లా ఉంది, కేసీఆర్ తెలంగాణ తేకముందు తెలంగాణ ఎట్లా ఉంది, మరి ఇప్పుడు తెలంగాణ ఎట్లా ఉంది. ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్గా, అదే గడ్డ మీద నాకు ఐఏఎస్ ఆఫీసర్గా కలెక్టర్గా పనిచేసే అదృష్టం భగవంతుడు ఇచ్చిండు. మరి ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి క్షణం, ప్రతి గంట వృధా కాకుండా ఇవాళ మీ మధ్యలో ఉండి అభివృద్ధిలో భాగస్వామినైనాను. తెలంగాణ వచ్చినాక కలెక్టర్గా పనిచేసే అదృష్టం నాకు రావడం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలన్నీ కూడా మనకు ఏదైతే ఆచరణలో పెట్టే అవకాశం నాకు వచ్చినందుకు సంతోషం ఉంది. మరి అలాంటి